హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో 10,000 రూపాయల బడ్జెట్ ప్లాన్ చెప్పమని 4-5 కామెంట్స్ అయితే వచ్చాయండి. కామెంట్స్ 4 కొంచెం డిఫరెంట్గా ఉన్న ఇంచుమించు 10,000 రూపాయల బడ్జెట్ ప్లాన్ గురించే అడిగారండి. శిరీష గారు, అలానే రమ్య గారు, స్వాతి గారు, కిరణ్మయి గారు, అలాగే ఇంకొక కామెంట్ కూడా వచ్చిందండి. కానీ పేరైతే ఆ ఐడిలో లేదు, నెంబర్ ఉంది కాబట్టి నేను మెన్షన్ చేయలేకపోతున్నాను. సరే, పేర్లు ఏమైనా కామెంట్స్ అయితే మాత్రం ఇంచుమించు అందరివి కూడా 10,000 రూపాయల బడ్జెట్ ప్లాన్ చెప్పమని చెప్పేసి అడిగారండి. మరి ఇవాళ వీడియోలో 10,000 రూపాయల బడ్జెట్ ప్లాన్ని షేర్ చేస్తూ, అలానే 10,000 వచ్చినా సరే కొన్ని రకాలుగా ఎలా మనీని సేవ్ చేసుకోవచ్చు అనే ఐడియాస్ని కూడా మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే వీడియో కనుక మీకు నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం అయితే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, జీతం ఒకేలా ఉన్నా వారి ఖర్చులు ఒకేలా ఉండవండి. అంటే సింపుల్గా చెప్పాలంటే జీతం ఒకే విధంగా ఉన్నా సరే వారి వారి జీవిత విధానాలు అనేవి ఒకేలా ఉండవన్నమాట. అంటే ఇప్పుడు అడిగినటువంటి 10,000 బడ్జెట్ ప్లానే ఇంచుమించు ఐదుగురు అడిగినటువంటి ప్రశ్న అయితే 10,000 బడ్జెట్ ప్లానేనండి. కాకపోతే వారి వారి ఖర్చులు కూడా డిఫరెంట్గా ఉన్నాయి. అవేంటి అనేది అన్నీ కూడా ఈ వీడియోలోనే షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇంచుమించు మీ ఐదుగురు కామెంటు కూడా 10,000 బడ్జెట్ ప్లానే. పైగా ఒక్కొక్కరికి ఒక్కొక్క వీడియో చేయాలంటే చాలా టైమే పట్టేస్తుంది. ఎందుకంటే ఇప్పటికే చాలా వీడియోస్ పెండింగ్ ఉండిపోయాయండి. మధ్యలో ఊరు వెళ్ళడం వలన, పైగా మన ఛానల్ నుండి రోజుకి ఒక వీడియో మాత్రమే రావడం వలన చాలా కామెంట్స్కి వీడియోస్ లేట్ అవుతున్నాయండి. కానీ ఎవ్వరూ కూడా కంగారు పడొద్దండి, కంపల్సరీ వీడియో అయితే వస్తుంది. కాస్త లేట్ అయినా సరే ఎవరూ ఏమీ అనుకోవద్దు. వీలుంటే ఇలా ఒకే టాపిక్కి సంబంధించిన కామెంట్స్ కనుక ఇలా ఎక్కువగా ఉంటే ఆ కామెంట్ని ఒకే వీడియోలో షేర్ చేయడానికి ట్రై చేస్తానండి. ఏమండి, ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. సాధారణంగా 10,000కి ఏ విధంగా బడ్జెట్ ప్లాన్ వేసుకోవచ్చో ఇప్పుడు చూద్దామండి. జస్ట్ ఇవన్నీ కూడా బేసిక్ నీడ్స్ అంతే. ఇందులో ఫస్ట్ వచ్చేసి రెంట్ వేస్తున్నానండి. రెంట్ వచ్చేసి 2500 నుండి 2000 వరకు వేస్తున్నాను. ఈ రెంట్కి ఇల్లు దొరకడం కొంచెం కష్టమేనండి. కాకపోతే 10,000లో అడ్జస్ట్ చేయాలంటే రెంట్ కొంచెం తక్కువగా ఉన్నటువంటి అద్దెల్లులే చూసుకోవాలి కాబట్టి నేను 2500 నుండి 2000 వరకు వేస్తున్నాను. కరెంట్ బిల్లు 300 వేస్తున్నానండి. గ్యాస్ వచ్చేసి నెలకి 500 చొప్పున 2 నెలలు వస్తుంది కాబట్టి గ్యాస్ కుండ అనేది 500 వేస్తున్నాను. అలానే పాలకి 1000 రూపాయలు వేస్తున్నానండి. కిరాణా సరుకులకి 2000 వేస్తున్నాను. అలాగే వెజ్కి నాన్ వెజ్కి 1500 వేస్తున్నాను. ఫోన్ రీఛార్జ్కి టీవీకి కలిపి 500 వేస్తున్నానండి. అలానే పెట్రోల్కి కానీ ట్రావెలింగ్ కానీ వీటికి ఒక 600 రూపాయలు అయితే వేస్తున్నాను. స్నాక్స్ అండ్ ఫ్రూట్స్కి 500 రూపాయలు అయితే వేస్తున్నానండి. ఇక్కడ వరకు ఈ 10,000 రూపాయల బడ్జెట్లో 8,900 రూపాయలు అయితే ఇంతవరకు కంప్లీట్ అయిపోయాయి. పోనీ ఇంకొక 100 వేసుకుని 9,000 వరకు మాత్రం బడ్జెట్ ప్లాన్ అనేది క్లియర్ అయిపోయింది. ఇంకొక 1000 రూపీస్ అనేది మనకి ఉంటుందండి. ఎందుకంటే మనకి 10,000 వచ్చినప్పుడు కనీసం 1000 రూపాయలు కూడా సేవ్ చేసుకోలేదనుకోండి, పోను పోను ఇంకా ఇబ్బంది పడతామన్నమాట. లేదు 10,000లో 1000 రూపాయలు సేవ్ చేసుకోవడం కష్టంగా ఉంది అనుకుంటే 500 సేవ్ చేసుకోవాలండి. ఇది నేను జస్ట్ ఉదాహరణకి బేసిక్ నీడ్స్కి మాత్రమే వేశాను. మీ మీ ఖర్చులను బట్టి మీరు చక్కగా ఒక బడ్జెట్ ప్లాన్, ఒక పేపర్ తీసుకుని మీ మీ ఖర్చుల్ని చక్కగా రాసుకోవచ్చు. మీరు 1 లేదా 2, 3, 4 నెలలు కనుక కంపల్సరీ రాసుకున్నట్లయితే 5వ నెల నుంచి మీకు అలవాటు అయిపోతుందండి. ఎక్కడ ఎక్కువ ఖర్చు అవుతుంది అనేది మీకే ఒక అంచనా వస్తుంది కాబట్టి ఆ ఖర్చుని ఎలా తగ్గించాలి అన్న విషయంపై మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఖచ్చితంగా ఒక 3 నుండి 6 నెలల వరకు కూడా బడ్జెట్ ప్లాన్ వేసుకుంటే మీ అధిక ఖర్చులు ఎక్కడవుతుంది, దానిని ఎలా అధిగమించాలి అన్న విషయంపై మీకే ఒక క్లారిటీ వస్తుంది. ఇది ఉదాహరణకే వేస్తున్నానండి. అంటే మీ ఖర్చులు ఇలానే ఉండాలని ఏమీ లేదు. ఎవరి ఖర్చులకు తగ్గట్టు వాళ్ళు చక్కగా ఒక బడ్జెట్ ప్లాన్ వేసుకోవచ్చు. ఇప్పుడు 1000 రూపాయలు మిగిలుద్దాము అని చెప్పేసి అనుకున్నాం కదా, ఆ 1000 రూపాయలని అలా ఉంచకుండా ఇన్వెస్ట్ చేయండి. అంటే ప్రతి నెల మీరు బ్యాంక్లో ఆర్డీ కింద కడతారా, లేదంటే పోస్ట్ ఆఫీస్లో ప్రతి నెల 1000 రూపాయలు కట్టుకుంటూ వస్తారా? ఇవేమీ కాదు, చీటీ వేసుకుంటాము, 10,000 చీటీ 10 నెలల్లోనే మనకు వస్తాయి కాబట్టి 10,000 చీటీ వేసుకుందాము అనుకుంటారా? మీ ఇష్టం, మీ ఇన్వెస్ట్మెంటు మీ ఇష్టం. లేదు 1000 రూపాయలు సేవ్ చేయడం కష్టంగా ఉంది అనుకుంటే కనీసం 500 రూపాయలైనా సరే సేవ్ చేయడానికి ట్రై చేయండి. లేదు 10,000 రూపాయలు కూడా నీడ్స్కి అయిపోతున్నాయి అనుకుందామండి. కనీసం మీరు కరెంటు బిల్లులో ఒక 50 రూపాయలు సేవ్ చేశారనుకోండి, లేదా పాలల్లో ఒక 200 సేవ్ చేశారనుకుందాము. అంటే 1000 రూపాయలకి 800 మాత్రమే మీరు పాలు పోయించుకుని 200 రూపాయలు సేవ్ చేశారనుకుందాము. కిరాణాలో ఒక 500 సేవ్ చేశారనుకుందాము. వెజ్ అండ్ నాన్ వెజ్లో 300, అలానే ట్రావెలింగ్కి కానీ స్నాక్స్ అండ్ ఫ్రూట్స్లో కానీ రెండింటికి కలిపి ఒక 50 రూపాయలు సేవ్ చేశారనుకుందామండి. ఈ మనీనే మీరు సేవింగ్స్ కింద వాడుకోవచ్చు. అంటే స్టార్టింగు 10,000లో 1000 రూపాయలు సేవ్ చేయాలంటే కొంచెం కష్టమే. కాబట్టి కొంచెం కొంచెం దాచుకుంటూ వచ్చారనుకోండి, అప్పుడు మీ సేవింగ్స్ పెరుగుతాయి అన్నమాట. ఇలా కూడా మీరు ట్రై చేయొచ్చు. అంటే మీ బడ్జెట్ ఇలానే ఉండాలని ఏమీ లేదండి. ఎవరి ఖర్చులకు తగ్గట్టు వాళ్ళు చక్కగా ఒక బడ్జెట్ అనేది వేసుకోవచ్చు. ఒకవేళ 1000 రూపాయలు సేవ్ చేసి ఈ మనీని కూడా ఇట్లా సేవ్ చేసుకున్నట్లయితే వాటిని ఎక్స్ట్రా ఖర్చుల కింద అలా ఉంచేసుకోండి. ఇక ఇంకా నేను ఇందులో హెల్త్ ఇన్సూరెన్స్ కానీ టర్మ్ ఇన్సూరెన్స్ కానీ ఏమీ రాయలేదండి. అలానే సేవింగ్స్కి కూడా నేను ఏమీ రాయలేదు. ఎందుకంటే మీకు ఫస్ట్ అలవాటు అవ్వాలి కాబట్టి ఒక 500 సేవ్ చేయడం అలవాటు అయ్యింది అనుకోండి, అప్పుడు మీకు మీరే మీ ఖర్చులను మీరు తగ్గించుకుని 1000 రూపాయల మనీని దాచుకోవడానికి ట్రై చేస్తారనమాట. అందుకని నేను ఇంకా సేవింగ్స్ కంటూ ఏమీ వేయలేదు. లేదంటే ముందు ఎవరైనా బడ్జెట్ ప్లాన్ చెప్పేటప్పుడు ఫస్ట్ సేవింగ్స్కి అమౌంట్ తీసుకుని మిగిలినవి ఖర్చులకి అని చెప్పేసి రాస్తారండి. నేనైతే అలవాటు అవ్వడం కోసం స్టార్టింగ్ అన్ని ఖర్చులు పోను కనీసం ఒక 500నో 300నో ఇలా ట్రై చేస్తూ ఉన్నారనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా సేవింగ్స్ని పెంచుకోవడానికి మీకే ఒక ఐడియా వస్తుందన్నమాట. మెల్లగా ఒక 1000 రూపాయలు దాచుకున్నారనుకోండి, ఇంకొక 500 దాచుకోవడానికి ట్రై చేయండి, 1500 రూపాయలు దాచుకోవడానికి ట్రై చేయండి. ఇలా కూడా మీరు ట్రై చేయొచ్చు. అలాగే అద్దె కరెంటు బిల్లు లేకుండా 10,000ని ఎలా బడ్జెట్ ప్లాన్ వేయాలి అని చెప్పేసి అన్నారు కదా, వాళ్ళు కూడా ఇంచుమించు ఇలానే బడ్జెట్ ప్లాన్ వేసుకోవచ్చండి. కిరాణాలో కాస్త అంటే ఒక 100-200 పెంచుకోవచ్చు. అలానే స్నాక్స్ అండ్ ఫ్రూట్స్లో కూడా ఒక 100-200 పెంచుకోవచ్చు. లేదు ఈ అద్దె కరెంటు బిల్లు లేవు కాబట్టి వాటిని మీరు చక్కగా ఇన్వెస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చండి. అంటే మీరు ఇలానే ఖర్చులు ఉండాలని ఏమీ లేదు, కానీ నేను మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ట్రై చేస్తున్నాను. అలానే అద్దె, కరెంటు బిల్లు, గ్యాసు, పాలు ఇవేమీ లేకుండా డ్వాక్రా కట్టాలి, ఒక 5,000 డ్వాక్రా కడుతున్నాను అని చెప్పేసి రమ్య గారు అడిగారు కదండి. 5,000 రూపాయలు కనుక మీరు డ్వాక్రా కట్టేసినట్లయితే ఇంకొక 5,000 ఉంటాయి కదండి, వాటితో ఇంటిని మేనేజ్ చేయాలి అంతే కదా. అంటే కిరాణా సరుకులని, కూరగాయలని, వీటికి 5,000 రూపాయలని యూజ్ చేస్తూ మనీని సేవ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే కిరాణాకి మీకు 2,500 అయినా 1,500 వెజ్కి నాన్ వెజ్కి అయినా కనీసం ఒక 1,000 రూపాయలైనా మీరు సేవ్ చేసుకోవచ్చు. లేదు అవి కూడా మాకు ఖర్చు ఏమీ లేదు అనుకుంటే చక్కగా మీరు ఆ 5,000 రూపాయలని ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఎలా అంటే 5,000 రూపాయలని మీరు ఇంచుమించు 2-3 రకాలుగా ఇన్వెస్ట్ చేయొచ్చండి. అంటే 2,500 వచ్చేసి మీరు పోస్ట్ ఆఫీస్లో ప్రతి నెల ఆర్డీ కింద పే చేయొచ్చు. 2,500 వచ్చేసి మీరు బ్యాంక్లో ఆర్డీ పే చేయొచ్చు. లేదు అంటే చీటీ కట్టుకోవచ్చు. మీకు చీటీ కట్టారనుకోండి, 5,000 రూపాయలు చీటీ కట్టారనుకోండి, 10 నెలలకి 50,000 మీకు వస్తాయి. ఆ 50,000ని కూడా మీరు తీసుకెళ్ళి ఎఫ్డీ కింద వేసుకుని మళ్ళీ మీరు చీటీ కట్టుకుని ఎఫ్డీకి వడ్డీ కూడా వస్తుంది. ఇలా కూడా ట్రై చేయొచ్చు.
కాకపోతే చీటీలు అనేవి ఆలోచించుకుని చూసుకుని కట్టాలండి. ఎందుకంటే చీటీల్లో చాలా మోసాలు జరుగుతూ ఉన్నాయి. లేదు ఈ 5,000 కూడా కిరాణా కానీ నాన్ వెజ్ కానీ ఫ్రూట్ అండ్ స్నాక్స్కి కూడా ఖర్చు పెట్టాలి అని చెప్పేసి అనుకుంటే 3,000 నుండి 3,500 వరకు కూడా మీకు ఖర్చు అయిపోతున్నాయో చూద్దామండి. కనీసం ఒక 1,500 1,000 రూపాయలు సేవ్ చేస్తారు కదా, వాటిని మీరు ప్రతి నెల ఆర్డీ కట్టుకోవచ్చు, లేదు అంటే పోస్ట్ ఆఫీస్లో కట్టుకోవచ్చు. ఇవేమీ కాదు అంటే చక్కగా చీటీకి వెళ్ళిపోవచ్చండి. కాకపోతే చీటీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చీటీ కట్టేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించుకుని కట్టాలి. రిస్క్ ఉన్నా కూడా మనకి 10 నెలల్లో మనకి చీటీ అమౌంట్ అనేది వస్తుంది, 10 నెలల చీటీ అయితే. అదే మనకి ఈ ఆర్డీ కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ ఇంట్రెస్ట్ రేట్ తక్కువ ఉంటుంది. 3 ఇయర్స్కి కానీ 5 ఇయర్స్కి కానీ మేము మినిమం మనం తీసుకోవాల్సి ఉంటుంది అమౌంట్ అనేది. 3 ఇయర్స్ తర్వాత కానీ 5 ఇయర్స్ తర్వాత కానీ తీసుకుంటాం, అంతే కదా. 10 నెలలకే మనకి ఈజీగా వచ్చేది చీటీ ఒకటే అండి. కాకపోతే 1కి 10 సార్లు ఆలోచించుకుని కట్టుకోవాలి చీటీ అనేది. మీరు ఇలా కూడా ట్రై చేయొచ్చు. ఇక్కడ మీ అందరికీ కూడా 10,000నండి, అంటే మీరు చెప్పింది 10,000 బడ్జెట్టే కాబట్టి అందరికీ 10,000 చెప్పాను. ఒకవేళ మీరు ఒక 1,000 రూపాయలను కానీ 2,000 కానీ సేవ్ చేసినట్లయితే ఇలా సేఫ్టీగా, అంటే ఉదాహరణకు బ్యాంకులో ఆర్డీ కడుతున్నారు అనుకుందామండి. నేను తక్కువ వేస్తున్నాను వడ్డీ శాతము 5.8% వేస్తున్నాను. సంవత్సరానికి 24,000 కట్టారు మీరు, వడ్డీ వచ్చేసి 12,441 రూపాయలు వచ్చింది సంవత్సరానికి. అది వచ్చేసి మీకు మళ్ళీ అసల్లో యాడ్ అయ్యి మీరు దాని రెండింటినీ కలిపి ఫిక్స్డ్ వేసుకోవచ్చు అనమాట. ఆర్డీ నుంచి ఎఫ్డీకి మార్చుకోవచ్చు. అప్పుడు రెండో సంవత్సరం మళ్ళీ ఆర్డీ కట్టుకుంటూ వస్తారు, ఈలోపు ఎఫ్డీకి మీకు వడ్డీ వస్తూ ఉంటుందన్నమాట. వడ్డీ శాతం తక్కువ రేటు ఉన్నా సరే సేఫ్టీ అనమాట. ఉదాహరణకు చూద్దామండి, 5 సంవత్సరాలు కనుక మీరు ఇలానే ఒక 2,000 కానీ 1,000 రూపాయలు కానీ పే చేసుకుంటూ వచ్చారనుకోండి. ఇక్కడ నేను ఉదాహరణకు 2,000 వేశాను కాబట్టి మీరు 5 సంవత్సరాలకి అసలు 1,20,000 కడతారు, వడ్డీ వచ్చేసి 15,841 రూపాయి అయితే వడ్డీ అవుతుందండి. అప్పుడు మీకు 1,35,841 రూపాయి అవుతుందన్నమాట. అసలు ప్లస్ వడ్డీ అంటే 2,000 కట్టుకుంటూ వస్తాయి. ఇది కొంచెం సేఫ్టీ అండి. ఆర్డీ అనేది బ్యాంక్ కాబట్టి కొంచెం సేఫ్టీ. అలానే పోస్ట్ ఆఫీస్లో పే చేసిన సేమ్ ఇంచుమించు ఇదే వడ్డీ రేట్ ఉంటుంది. కాబట్టి 10,000 రూపాయల బడ్జెట్ ప్లాన్ని ఇలాగా ఒక పద్ధతి ప్రకారం రాసుకుంటూ చక్కగా ఇన్వెస్ట్ కూడా చేసుకుంటూ డబ్బుల్ని దాచుకోవచ్చండి. కాకపోతే కొంచెం కష్టపడాలి, ఎందుకంటే డబ్బులు దాచుకోవడం అలవాటు అయ్యేంత వరకు కొంచెం కష్టపడాలి. అలానే అదర్ ఇన్కమ్ సోర్స్ని కూడా పెంచుకోవాలండి. అంటే ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం కూడా ట్రై చేయాలి. అంటే పార్ట్ టైం జాబ్ చేయడమా, లేదంటే ఇంట్లో వేరే ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా జాబ్ చేయడమా అనేది మీరు ఒకసారి ఆలోచించుకుని ఇన్కమ్ సోర్స్ని పెంచుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడు 10,000 వస్తున్నాయి కాబట్టి కనీసం 500 సేవ్ చేసుకుంటారండి. పోను పోను 10,000 అస్సలు సరిపోకపోవచ్చు, ఎందుకంటే ప్రతిదీ రేట్లు పెరుగుతూనే ఉన్నాయి. అలానే మన కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా కొంచెం పెరుగుతుంది. ఎంత సింపుల్గా బ్రతుకుదాము అని చెప్పేసి అనుకున్నా సరే ఏవో ఒక ఖర్చులు వస్తూనే ఉంటాయి. కాబట్టి ఇన్కమ్ పెంచుకోవడానికి ట్రై చేయాలండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఉన్నదానికన్నా ఇంకాస్త ఎక్కువ ఇన్కమ్ పెంచుకోవడానికి ఖచ్చితంగా ట్రై చేయాలండి. ఇక్కడ చూసారండి, ఇక్కడ 5 కామెంట్స్ కూడా 10,000 రూపాయల జీతం బడ్జెట్ ప్లాన్ గురించి అడిగారు. కానీ జీతం అందరికీ ఇక్కడ 10,000 రూపాయలే అయినా వారి వారి ఖర్చులు చూసారా డిఫరెంట్గా ఉన్నాయి. అంటే ఒకరికేమో కరెంటు బిల్లు ఇంటి అద్దె లేదు, 10,000 బడ్జెట్ ప్లాన్ చెప్పమన్నారు. ఇంకొకరికేమో కరెంటు బిల్లు, అద్దె, గ్యాసు, పాలు ఇవేమీ లేవు, 5,000 డ్వాక్రా కట్టాలి, అలానే బడ్జెట్ ప్లాన్ చెప్పమనేసి అన్నారు. ఇంకొకళ్ళేమో 10,000 రూపాయల బడ్జెట్ ప్లాన్ చెప్పమని అడిగారు. ఇలా జీతం ఒకటే అయినప్పటికీ మన ఖర్చులు బట్టి, మన జీవితాలు బట్టి ప్రతీదీ కూడా వేరువేరుగానే ఉంటుందండి. జీతం ఒకటైనప్పటికీ జీవితం మాత్రం ఒకటి కాదు. కాబట్టి ఎవరి అవసరానికి తగ్గట్టు, ఎవరి ఆదాయానికి తగ్గట్టు వారు చక్కగా ఒక బడ్జెట్ ప్రణాళిక అనేది రూపొందించుకుని ఎంతో కొంత 10, 20, 30, 50, 100, 1000 అనేది ఆలోచించకుండా ఎంతో కొంత డబ్బులు దాచుకోవడానికి ట్రై చేయండి. అవి ఈరోజు మనకి తక్కువగానే కనిపించచ్చండి. పోను పోను ఇదే మనకి ఒక పెద్ద అమౌంట్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకటికి 10 సార్లు ఆలోచించుకుని ఎక్కడ అధిక ఖర్చు అవుతుంది అనేది మీకు మీరే తెలుసుకుని మీ జాగ్రత్త మీరే తీసుకోవాలండి. వేరొకళ్ళు ఎవరు వచ్చి చెప్పరు కదా మనకి ఎక్కడ పలానా చోట అధిక ఖర్చు అవుతుంది అన్న విషయం మీకే తెలుస్తుంది, పక్క వాళ్ళకి తెలియదు కదా. కాబట్టి మీ ఖర్చులను మీరే అదుపులో ఉంచుకుని చక్కగా ఎంతో కొంత డబ్బుల్ని సేవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈ రోజుల్లో డబ్బులు లేకపోతే నేను చెప్పాల్సిన పనే లేదండి, మనిషికి విలువే లేదు. ప్రతీదీ డబ్బుతోనే ముడిపడి ఉందండి. మరి మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.